జగన్ ఏమీ లేదండి, మొత్తం బోడిగుండు చేసేస్తాడు ఆంధ్ర. తెలుగుదేశమే రావాలి.
అంటే ఇప్పుడు పవన్, బాబు ఇద్దరు కలిసి
ఇద్దరు కలిసినా ఒకటే అవుతారండి. ఇద్దరు ఎవరు వచ్చినా కళ్యాణ్, పవన్ కళ్యాణ్ వద్దే రావు, చంద్రబాబు అని అన్నీ వస్తాయి. ఏం లేదండి. ఎక్కడ కర్ణాటకలో కూడా స్ట్రైక్ చేశారు ఆడి కోసం, రాయచూరు కలిసి కొప్ప దాకా.
మీరు అంతకుముందు అంటే బాబు హయాంలో మీకు ఏమేం పథకాలు ఏమన్నా వచ్చినాయి?
బాగా చేశాడండి అన్ని పదాలు అతనిది అన్నీ బాగుంది. అది అదే అదే మూడు చేస్తానని వీడు చెడగొట్టి పెట్టాడు కదండి. చంద్రబాబు నాయుడు చేసినట్టు ఎవరు చేయలేదు. పవన్ కళ్యాణ్ వద్దే రావండి, వస్తాయి రావు, వస్తాయి కొద్దిగా వస్తాయి.
రావు.
పవన్ కళ్యాణ్ మంచాడేనండి, ఇద్దరు ఒకటి అవుతారు అంటే.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తాయి కదా, దాంట్లో ఏ ఏ పార్టీ వస్తే బాగుంటుంది, ఎన్ని సీట్లు ఉంటే బాగుంటుంది?
అక్కడ కాంగ్రెసే వస్తుంది అనుకుంటున్నానండి. ఈ తడవ ఏం బడ్జెట్లో ఏం చేశాడండి? మళ్ళీ రైతులకు ఏమైనా చేశాడా? బీదాలకు ఏమైనా చేశాడా? ఏం లేదు,
బీజేపీ పార్టీ నిన్న ఇచ్చారు కదా బడ్జెట్
బాగలేదు అసలు. ఏం బడ్జెట్లో ఏం చేశాడు? ఏం చేశాడండి? బీదాలకు చేశాడా? రైతులకు చేశాడా? రైతుకి చేయాలండి మెయిన్. రైతుకి లేదు, బీదాలకి లేదు, అది ఉండాలి. అదే ఊరికే ఏం లేదు. బీజేపీ సర్కార్ అసలు రాకూడదండి, కాంగ్రెసే రావాలండి.
చేశాడు.
కేసీఆర్ ఏం చేయలేదండి, ఊరికే ఏం చేయలేదు కేసీఆర్.
రేవంత్ రెడ్డి పథకాలు కొన్ని పెంచాడు కదా.
బాగా పెంచాడండి, అన్నీ పెంచాడు.